ఏలూరు జిల్లా చింతలపూడి రోడ్డు పక్కన హోటల్లో సామాన్య ప్రజలతో కలిసి టీ తాగిన ఎంపీ పుట్టా మహేష్. ఈ రోజు ఉదయం తెలంగాణ వైపు ఎంపీ వెళ్తున్నారని సమాచారంతో అప్పటికప్పుడు టీడీపీ కుటుంబ సభ్యులు పాత బస్టాండ్ వద్ద ఉన్న హోటల్ కు వందలాదిగా చేరుకున్నారు. అప్పటికి సామాన్య ప్రజల నుంచి ఎంపీ పుట్టా మహేష్ చింతలపూడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా సమస్యలు సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్నాయని, చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధికి తాను ఎమ్మెల్యే సొంగ రోషన్ కట్టుబడి ఉన్నామని ఎంపీ అన్నారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు గోడ అవినాష్ కుమార్, నెల్లూరు జిల్లా రైతు కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, రైతు మీడియా కోఆర్డినేటర్ చేకూరి అంకమ్మరావులు కలిసి ఎంపీని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఎన్నికల తర్వాత కూడా సామాన్య ప్రజలే నా కుటుంబ సభ్యులని వారితో మమకారంగా ఎంపీ పుట్టా మహేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టౌన్ ఉపాధ్యక్షులు రాయప్ప, భాష తదితరులు పాల్గొని ఎంపీకి శుభాకాంక్షలు తెలిపారు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం తోచిలక రాయుడుపాలెం పంచాయతీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీ తరపున నారా చంద్రబాబు నాయుడు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తోచిలక రాయుడుపాలెం పంచాయతీ నుంచి మరిడి రాంబాబు ఆధ్వర్యంలో ఈరోజు గ్రామస్తుల్ని కలిసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి ద్వారకా తిరుమల పాదయాత్రతో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తోచిలక రాయుడుపాలెం గ్రామం నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మహిళలు పురుషులతో కలిసి ఒక రెండు వందల మంది పాదయాత్రగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి బయలుదేరాం. అరాచక పాలన వద్దు, అవినీతి పాలన వద్దు, అభివృద్ధి పాలన కావాలని పాదయాత్ర చేస్తున్నాం. జూలై ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ ప్రతి మహిళకు, మూడు గ్యాస్ బండ్లు, ఉచిత బస్సు ప్రియా బస్సు ప్రయాణం ఫ్రీ.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తొలి అడుగులు పడ్డాయని, దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తుందని తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల సునీత తెలిపారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలుత ఐదు సంతకాల రాష్ట్ర అభివృద్ధికి ముందడుగు వేశారని అన్నారు. యువతకు, పెన్షనర్లకు, అదేవిధంగా నిరుద్యోగులకు స్కిల్ సెన్సెస్ ఏర్పాటు చేయడం వంటి పథకాలతో పాటు ముందు ముందు ప్రజలకు ఉపయోగపడే ఎన్నో అభివృద్ధి పనులు చంద్రబాబు నాయుడు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. చేతనైతే మంచి సలహాలు ఇవ్వాలని అన్నారు. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికి నిదర్శనంగా ఉన్న మాటని సునీత తెలిపారు.
అందరికీ నమస్కారం. చాలా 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 సంతోషంగా ఉందండి. విజ్ఞులైన రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగుదేశం పార్టీకి, కూటమికి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనం. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఈరోజు పెట్టినటువంటి తొలి ఐదు సంతకాలు, ఇందులో మొదటిది మెగా డిఎస్సి. ఆయన మనకి మాట ఇచ్చిన ప్రకారం యువత భవిష్యత్తు కోసం నేను అధికారంలోకి రాగానే మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి పైన పెడతానని చెప్పి ఆయన మనకి మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకాన్ని పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ కోసం మెగా డిఎస్సి పైన ఆయన సంతకం చేయడం జరిగింది. ఇది మెగా డిఎస్సి అంటే, ఇది మాట మీద నిలబడటం అంటే. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ఇస్తాను అని ఆ రోజు యువతందరికీ కూడా హామీ ఇచ్చాడు. మరి ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కూడా మెగా డిఎస్సి మాట దేవుడెరుగు, కనీసం మామూలు డిఎస్సి కూడా ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఇక రెండవ సంతకం, రెండవది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం చేయడం జరిగింది. ఆయన మాట ఇచ్చారు మనకి ప్రచారంలో, వస్తూ వస్తూనే నేను ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ రెండో సంతకాన్ని పెడతాను అని ఆయన మనకి ముందే చెప్పిన విధంగా ఈరోజు ఈ చట్టాన్ని రద్దు చేస్తూ ఈరోజు రెండో సంతకాన్ని పెట్టడం జరిగింది. మన భూములను దోచుకోవటానికి జగన్ రెడ్డి తెచ్చినటువంటి ఈ నల్ల చట్టాన్ని రద్దు చేస్తూ, జగన్ రెడ్డి కుతంత్రాలన్నింటినీ కూడా తిప్పి కొడుతూ ఈరోజు ఈ చట్టాన్ని రద్దు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకాన్ని పెట్టడం జరిగింది. ఇక మూడోది, అవ్వాతాతలందరికీ కోసం పింఛన్ని నాలుగు వేలు పెంపు చేస్తూ ఈరోజు మూడో సంతకాన్ని పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. మనకి హామీ ఇచ్చిన ప్రకారం అధికారంలోకి రాగానే పెన్షన్ నాలుగు వేలు చేస్తానని మనకి ఏ విధంగా మాటిచ్చారో ఆ మాటని నిలబెట్టుకుంటూ అది కూడా ఏప్రిల్ నెల నుంచే వర్తించేలాగా, అంటే ఈ జులై నెలలో పెన్షన్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఆ నెలలో వచ్చే నాలుగు వేల రూపాయలు, ఏప్రిల్ మే జూన్ నెలలకు గాను మూడు వేల రూపాయలు కలిపి జులై నెలలో ఏడు వేల రూపాయలు, ఆ తర్వాత ఆగస్టు నుంచి నెల నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందుకునే విధంగా ఈరోజు మూడవ సంతకాన్ని పెన్షన్ పెంపు చేస్తూ పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అవ్వాతాతలందరూ కూడా ఇక సంతోషంగా ఉండండి, ఇక మీకు ఏ భయము లేదు, మీ పెద్ద కొడుకు వచ్చేశాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి మాటిచ్చాడు, నేను అధికారంలోకి రాగానే రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్, అప్పటికే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రెండు వే రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేలు చేశారు. ఆ రెండు వేలు ఉన్న పెన్షన్ని నేను అధికారంలోకి వచ్చాక మూడు వేలు చేస్తానని జగన్ రెడ్డి మాటిచ్చి అధికారంలోకి వచ్చాక
కీటకాలన్నింటిలో దోమ అత్యంత ప్రమాదకరమైన కీటకమని, అది మన రక్తమే తాగి మనకు ప్రాణాంతకమైన అంటువ్యాధుల్ని మలేరియా, డెంగ్యూ మొదలగు జ్వరాల్ని సంక్రమింపచేసే చిన్న కీటకమని, దోమల నిర్మూలన ప్రజల సామాజిక బాధ్యతగా భావించాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. మలేరియా వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా స్థానిక దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో మలేరియా జ్వరాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ మనకు ఎక్కువగా హాని చేసే మలేరియా దోమ, డెంగ్యూ దోమలు మన గృహాల్లో ఉండే మంచినీటి నిల్వ ప్రాంతాలైన తొట్టెలు, డ్రమ్ములు, వాడేసిన టైర్లు, వాడేసిన కొబ్బరి బోండాలు, రుబ్బురోలు, పూల కుండీలు, ఫ్లవర్ వాజుల్లో మొదలగు స్థలాలు పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి కడిగి ఆరపెట్టుకోవాలని తెలిపారు. వర్షం నీరు నిల్వ లేకుండా చదును చేసుకోవాలని తెలిపారు. దోమకాటు నుంచి సంరక్షించుకోవాలని, కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సేవలను ఉపయోగించుకోవాలని తెలియజేశారు. కార్యక్రమంలో health supervisors Haribabu, Padmavathi, M L H P Pravallika, Nagalakshmi, health assistants M Srinivasarao, Suresh, ఆరోగ్య కార్యకర్తలు సరిత, సారా, ఆశ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తొట్లు కానీ అంటే డెంగ్యూ దోమ, మలేరియా దోమ ఏంటంటే తొట్టులో పెరుగుతుందండి, కొబ్బరి బొండలో పెరుగుతుందండి, వాడేసి టైర్లో పెరుగుతుందండి, పైన మూతన ఓవర్ ట్యాంక్లో పెరుగుతుందండి. ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో దాని వెనక ఒక బాక్స్ ఉంటుందండి. చూసారా, వెనక బాక్స్ వాటర్ వస్తుంటుంది, మనం పెద్ద పట్టించుకోము. అక్కడ డెంగ్యూ దోమ, మలేరియా దోమ అక్కడ పిల్లలు పడుతుంది. అర్థమైందండి. అందువల్ల మేము వారానికి ఒకసారి కొంచెం క్లీన్ చేసుకున్నాము అని చెప్తుంటాం మేము. మా ఏఎన్ఎంస్ కానీ ఆశా కార్యకర్తలు అందరూ వచ్చి వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. చాలా వరకు క్లీన్ చేసుకుంటున్నారు. చాలా వరకు మనం ఒకప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అయితే మన కోవల్లో ఐదో డెంగ్యూ కేసు వచ్చాయి, గత సంవత్సరం అయితే రెండే కేసులు వచ్చాయి. ఎందువల్ల ప్రజల్లో చాలా అవగాహన పెరిగింది పెరిగింది కాబట్టి అందరూ కూడా చాలా నీట్గా ఉంచుకుంటున్నారు. తొట్లు కానీ పరిసర ప్రాంతాలు అందరూ కూడా ఉంచుకుంటున్నారు. అది మనం కూడా ఏంటంటే ఈ వర్షాకాలం కూడా జాగ్రత్తగా ఉండాలని నేను ఉద్దేశంతో మీకు ఇక్కడ అవేర్నెస్ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. ఇక్కడ ఏంటంటే మీరు మా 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 తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున డ్రైన్స్లో కొంచెం మందు కొట్టిస్తాం మేము. మీరు చేయవలసింది ఏంటంటే వారానికి ఒకసారి మీరు ఆ తొట్టి క్లీన్ చేసి మూతలు పెట్టుకోవడం, ఆ కొబ్బరి బొండ పరిసర ప్రాంతాలు ఎక్కడైనా పరిసర ప్రాంతాలు పళ్ళ ప్రాంతం ఉంటే ఆ మట్టితో పూడ్చుకోవడం కానీ, లేక ఏదైనా వాడేసింది కానీ చల్లటం చేసుకోవాలి. సాయంత్రం పూట కిటికీలు వేసుకోవాలి. అలా ముఖ్యంగా డెంగ్యూ దోమ పగటి పడుకోవడం, డెంగ్యూ దోమ రాత్రి కుట్టే దోమ కాదండి, డెంగ్యూ దోమ డే టైం బయట అంటారు, అంటే పగటి పూట కుట్టే దోమ డెంగ్యూ సంబంధించిన దోమ, రాత్రి పూట కుట్టేది మలేరియా సంబంధించిన దోమ. ఎక్కువ పిఎస్లో అరవై మూడు రకాల పరీక్షలు ఉన్నాయి. మీరు చాలా మంది షుగర్ టెస్టులకి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి వందల వందలు కట్టుకుంటున్నారు. షుగర్ టెస్ట్ ఉంది, కొలెస్ట్రాల్ టెస్ట్ ఉంది, టైఫాయిడ్ టెస్ట్ ఉంది, మలేరియా టెస్ట్ ఉంది, డెంగ్యూ టెస్ట్ ఉంది, టీటీ టీసీ టీసీ ఈఎస్ఆర్ అని ఉంది, నీటి పరీక్ష టెస్ట్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. దయించి మీకు ఒకటే కాదు, ప్రభుత్వం వారు ఉపయోగించి ప్రభుత్వం సందర్శించి అక్కడ టెస్టులు చేయించుకొని ఆ టెస్ట్ రిపోర్టు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందువల్లంటే రెండు వేల రూపాయలు అవుతున్నాయండి బయట పరీక్ష. ప్రభుత్వ సేవలు ఉపయోగించుకోండి. మీకు మీకు అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు, చాలా టెస్టులు ఉన్నాయి మీకు. ఎవరికైనా షుగర్ కానీ, బీపీ కానీ, కొలెస్ట్రాల్ కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ ఏదున్నా అక్కడికి వెళ్ళి చూసుకుంటామ్మా. జ్వరం వస్తే మాత్రం అసలు చూద్దాం, సలహా ఒకటే. ఏ మాత్రం జ్వరం ఉంటే మాత్రం వెంటనే మన ఏఎన్ఎం గారు ఉన్నారు, ఆశా గారు ఉన్నారు, వెంటనే చేస్తే ఆ సెంటర్ తీసుకెళ్ళి మిమ్మల్ని అక్కడికి కూడా తీసుకెళ్ళరు. అక్కడ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ ఉంది, అక్కడ తీసుకెళ్ళి పరీక్షలు కూడా చేసి నిర్ధారణ చేసే అవసరం ఉంటే మేము మందులు ఇస్తాం, లేదంటే బాబు ప్రైవేట్ హాస్పిటల్ హాస్పిటల్ అని చెప్తాం. మేము ప్రైవేట్ హాస్పిటల్ సర్వీస్ మీరందరూ తగ్గించుకొని ప్రభుత్వ హాస్పిటల్ సర్వీస్ ఉపయోగించుకొని కోరుతున్నాను మీకు అందరికీ. ముఖ్యంగా మీరు చెప్పేది అంటే మలేరియా వ్యతిరేక మానసిక సందర్భంగా ఏంటంటే మలేరియా జ్వరం సంబంధించి అవగాహన కలిగి ఉంటారు. మలేరియా అంటే అనాఫిలిస్ దోమ కుడత వల్ల కుడుతుంది, కుట్టడం వల్ల వస్తుంది మనకి. అది మంచినీటిలో ప్రాంతం పెరుగుతుంది ఒకటి. మలేరియా జ్వరం లక్షణం.
ఏలూరు కస్తూరిబా బాలికల ఉన్నత పాఠశాల నందు జిల్లా విద్యా అధికారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర అకాడమిక్ గాను పుస్తకాలను పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఏలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని కొంతమంది విద్యార్థులు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చేతుల మీదుగా పుస్తకాలను అందుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ రోజున ఉన్నత స్థానంలో నిలబడటానికి చదివే ముఖ్య కారణమని, చదువుకోవటం వలన సంస్కారం, ఎదుటి వారితో మాట్లాడే విధానం, మంచి అలవాట్లు అలవడతాయని తెలిపారు. ఉన్నత స్థానంలో మీరందరూ ఉండాలని విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి Abraham, D Y E O Somasekhar, deputy mayor Chode Venkataratnam, Subbamma Devi school ప్రధానోపాధ్యాయులు కుటుంబరావు, శ్రీకృష్ణ దేవరాయల మున్సిపల్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
Tenth class.
District
Tenth class. Kavyamayi Manojna ninth class.
congrats. బాగా competition గా చదవాలి, ఒకరికొకరు పోటీ పెట్టి.
Tanmayi ninth class. Ninth class.
ఉన్నారా చెప్పిందంతా?
Tanmayi ninth class. Vijaya.
బాగా చదువుతాను కూడా.
తర్వాత ఈజీ గ్లోబల్ స్కూల్ రెడీగా ఉండండి.
ఇంట్లోనా?
Global school
HM గారిని పిల్లలు రమ్మని.
Dushmanth tenth class లైన్లో రావాలమ్మా. Dushmanth tenth class. Sai Tirumala eighth class. Vikas Narasimha Vikas నగర్ పిల్లలు ఎవరున్నారమ్మా? N D Sai Kiran Z P H S Shaniva Amulya.
అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపుతుంటారు. ఎందుకంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగానే బాయ్స్ కాన్వెంట్లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా, రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటూనే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావడానికి నాకు చదువే ఉపయోగపడింది.
చదువు వల్ల సంస్కారం, సభ్యత ఏర్పడబడితే మీ అందరూ కూడా చక్కగా చదువుకుంటే ఒక్కొక్కరు మీలో ఉన్నవారే ఒక్కొక్కటి అవ్వచ్చు. ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు ఇంజనీర్ అవ్వచ్చు, ఒకరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒకరు పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. మీ అందరికీ ఏదైతే ఉంటుందో అది నేర్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ విద్య ఉపయోగపడుతుంది. దానికోసం మీరందరూ కూడా ఇందాక డిఈఓ గారు ఎత్తమంటే మరి నాలుగు గంటలు చదివే వాళ్ళు సగం మంది ఎత్తారు. నాలుగు గంటలు చదవగలిగిన వాళ్ళు మరి మీరందరూ కూడా ఎత్తే విధంగా పిల్లల్ని తయారు చేయవలసిన బాధ్యత మరి ఉపాధ్యాయులందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి ఉపాధ్యాయులు ఏవో కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఏ ఇబ్బందులు పడినప్పటికీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో మంచి సమాజం ఉండాలని అందరూ కూడా కోరుకున్నారో ఆ విధంగానే పిల్లల పట్ల బాధ్యత కూడా ఉంటుంది.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రెడ్ క్రాస్ సొసైటీలో బ్రహ్మంచే రక్తదాన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు శాసనసభ్యులు బడేటి హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు దాతలు రక్తదానం చేశారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. రక్తదానం చేయడం ద్వారా వేరొకరికి ప్రాణాలు నిలబెట్టడం ఎంతో ఉత్తమమని, మరి అదేవిధంగా ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎంతమంది ప్రాణాలు నిలబెట్టుకుని జీవితం సాగిస్తున్నారని, ఇటువంటి సొసైటీలు ఇంకా మరెన్నో సేవలు అందించారని కొనియాడారు. Red Cross society chairman Krishna Reddy మాట్లాడుతూ ప్రజల ఆదరాభిమానాలతో, దాతల సౌజన్యంతో ఈ సొసైటీ ద్వారా పేద ప్రజలకు సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు.
మేడం మేడం చెప్పారంటే we feel very happy. Red connection red come చేసి రాత్రి ఇరవై ఇరవై నలభై మందిని మాకు మెంబర్షిప్ ఇచ్చారు. ఇది ఎంతో అవసరం మాకు. ఈ మెంబర్షిప్ అంటే అందరికీ తెలుసో లేదో, ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వన్ బై వన్. శివ ఇటు వచ్చేసి, ఇటు వచ్చేసి, ఇటు రా.
కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా నన్ను పిలిచి మరి సభా వేదిక మీద ఉన్న బివి కృష్ణారెడ్డి గారికి, అలాగే డిఎంహెచ్ఓ డాక్టర్ రవీష్ గారికి, అలాగే డిసిహెచ్ డాక్టర్ పాల్ సతీష్ గారికి, సూపరింటెండెంట్ విజయ్ గారికి, అలాగే ఇంకా వేదిక నుంచి పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను.
కెమెరా వెనక్కి పెట్టానా? అన్నా ఒక నిమిషం అన్నా, ఏంటి వెనకరా, వెనకరా వెనకరా జూమి వెళ్ళిపోతా, మొహం మీద వెళ్ళిపోతా ఉంటుంది వెనకరా.
ఎందుకంటే రెడ్ క్రాస్ సంస్థ అనేది ఎక్కడో స్విట్జర్లాండ్ లో పద్దెనిమిది వందల అరవై మూడులో పుట్టి మరి నూట తొంభై రెండు దేశాల్లో జరుగుతుందని అందరూ కూడా చెప్తున్నారు.
ఓరి
అది నాకు ఇచ్చిన దాంట్లో కూడా ఏంటి అసలు రెడ్ క్రాస్ కి సంబంధించి ఏంటి అనేది నేను అడిగాను. ఏదైతే పంతొమ్మిది వందల అరవై ఐదులో మన జిల్లాలో మన ఆంధ్ర రాష్ట్రంలో స్థాపించబడి ఈ రోజున అనేక కార్యక్రమాలు చేస్తూ మరి హెడ్ క్వార్టర్ లో ఉన్న ఏలూరులోది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రముఖ స్థానంలో ఉంది. మరి మీరు ఏదైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారో అటువంటి దాతలు కూడా వచ్చి ఈ రోజున మనం ఎంత కార్యక్రమం చేశాం కాబట్టి దానికి ఇన్స్పైర్ అయ్యి మరి ఇందాక సుబ్రహ్మణ్యం గారు మరి ఆ మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం చేసే కార్యక్రమాలను బట్టి దాతలందరూ కూడా ఇస్తారు. పది మందికి ఉపయోగపడేది రక్తం అనేది మనం కొనుక్కుంటే వచ్చేది కాదు. ప్రతి ఒక్కరు కూడా దాతలు ఇవ్వాలి. అది ఆ దాతలు అనేక మంది ఇందాక ఒక కుటుంబం వాళ్ళు వాళ్ళు నూట ఐదు సార్లు ఇచ్చారంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడానికి టైం అవుతుంది, గంట సేపు ఇక్కడ ఉండాలి, ఆ రోజు మళ్ళీ నీరసంగా ఉంటారు, ఇవన్నీ అనేక రకాలైన ఆలోచన చేస్తారు. ఏ ఆలోచన లేకుండా కూడా మరి ఆ కుటుంబ
ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో best blood donors, best education institute, best industrialist, అలాగే వివిధ వివిధ రంగాల్లో మన జిల్లాల్లో ఉన్న బెస్ట్ వారిని సెలెక్ట్ చేసి వారికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డుల సందర్భంగా బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్గా అడుసుమిల్లి సుబ్రహ్మణ్యం గారిని సెలెక్ట్ చేశాం. వారు మాకు ప్రతి నెల తలసీమియా పిల్లల ఉచిత బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ నిమిత్తం నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈరోజు డయాలసిస్ మిషన్ ఏడున్నర లక్షలతోటి డొనేట్ చేస్తామని ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ రెడ్ క్రాస్ సంస్థ అనేది ఈ నర్సింగ్ స్కూల్ ఒకటి నడిపిస్తున్నాం. ఆ నర్సింగ్ స్కూల్కి మేనేజింగ్ కమిటీ అండ్ చైర్మన్గా పద్మజావాణి గారు, ఈ మేనేజింగ్ కమిటీలో కమల గారు, ఉమా గారు, నవేకళ గారు వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ నడిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మేము బ్లడ్ అన్ని బ్రాంచుల్ని మెయింటైన్ చేయటం, అవసరమైన వారికి వెంటనే అందించటం, అలాగే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు మీ దగ్గర రెడీగా ఉంచటం, అవసరమైన వారికి సప్లై చేయటం, అలాగే చిన్న తలసమియా పిల్లలకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయటం, అలాగే మెడిసిన్స్ మేము మెడికల్ షాప్ రన్ చేస్తున్నాం. అట్లాగే కాకుండా చాలా రిమోట్ విలేజెస్కి బుట్టాయిగూడెం, కోట రామచంద్రపురం, దర్భగూడెం, అలాగే బోగోలు దగ్గర నర్సంపాలెం, అలాంటి విలేజెస్కి వెళ్ళి మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ అయితే చేయడం జరిగింది. ఆ కండక్ట్
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ నిర్వహించారు. పార్లమెంటు పరిధిలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇప్పించేందుకు ప్రణాళికబద్దంగా ముందుకు వేస్తున్నట్లు తెలిపారు. పరిశ్రమలు తెచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే రహదారుల మరమ్మతులు నిర్వహించేందుకు కలెక్టర్తో సమావేశం నిర్వహించామని తెలియజేశారు. పార్లమెంట్ సమావేశాల్లో ఆయిల్ ఫామ్ రైతుల సమస్యల్ని లేవనెత్తుతామని పుట్టా మహేష్ కుమార్ తెలిపారు.
సారు సంతకాలు చేశారు కదండి, ఏం మాట చెప్పారో ఆ రకంగా చేశారు. ఇంకా వచ్చే రోజులలో ఇంకా చాలా బాగుంటుంది. నేను ఒక క్యాబినెట్ అయిపోయి అది అయిపోయినాక మాట్లాడదామండి.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం పట్ల ఏలూరు నగర జనసేన పార్టీ అధ్యక్షులు నగిశెట్టి కాశీ నరేష్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. రాష్ట్రంలో ప్రజలు రాక్షస పాలన అంతం చేసే విధంగా సంకల్పించుకున్నారు. ఆ విధంగా ప్రజలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీ వీరంతా రాష్ట్రంలో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టాలన్న ఉద్దేశంతో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని తెలిపారు. ముందుగా చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కోసం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రజల సంక్షేమం కోసం పాటుపడతారని అన్నారు.
ముందుగా CITY NEWS CHANNEL వారికి, తెలుగు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో ఒక రాక్షసుడి పరిపాలనకి స్వస్తి చెప్పాలని ప్రజలైతే ఏ విధంగా కంకణం కట్టుకున్నారో అది ముమ్మాటికి నిరూపించారు. నూట యాభై ఒకటికి నూట యాభై ఒకటి నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒకటి వచ్చినాయి అని విర్రవీగిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని దాటేవాడు లేడు, ముప్పై సంవత్సరాలు మేమే పరిపాలిస్తామని చెప్పేసి మెరుపు కలలు కన్నారు ఒకప్పుడు. ఈరోజు ప్రజలు దాన్ని తిప్పికొట్టేలాగా ఒక బంపర్ మెజార్టీ ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మరియు నరేంద్ర మోడీ గారు వీరు ముగ్గురు కలిసి తలుచుకుంటే ఏదైనా సాధించగలం అనే ఒక భరోసాని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కల్పించారు. అందులో భాగంగానే ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చిన నూట అరవై నాలుగు బంపర్ మెజారిటీ అంటే రాష్ట్ర చరిత్రలోనే నూట యాభై ఒకటి గ్రే రికార్డు అనుకుంటే దాన్ని మించిపోయి నూట అరవై నాలుగు రికార్డు తీసుకొచ్చిన ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రేపు మా ఏలూరు నియోజకవర్గ అసెంబ్లీ నుంచి పోటీ చేసి గెలిచిన బడేటి రాధాకృష్ణయ్య, బడేటి చంటి గారికి బంపర్ మెజార్టీ అరవై రెండు వేలు బంపర్ మెజార్టీ అంటే ఏలూరు చరిత్రలో అసలు నిజంగా చెప్పాలంటే అరవై రెండు వేల మెజార్టీ వచ్చిన నాయకుడు ఎవరు కూడా ఈ రోజు వరకు మేము చూడలేదు. ఇరవై ఐదు వేలు రికార్డు ఉన్నది బడేటి బుజ్జి గారిది. వాళ్ళ ఫ్యామిలీ రికార్డు ఆయనే బద్దలు కొట్టినలాగా ఈ రోజు అరవై రెండు వేలు మెజార్టీ అంటే రేపు పొద్దున్న వేరే ఎలక్షన్స్ ఏం జరిగినా ఇంత బంపర్ మెజార్టీ వస్తుందని మేమైతే ఊహించలేము. అంత బంపర్ మెజార్టీ అందించిన ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు శుభాక రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా బడేటి చంటి చంటి గారికి, రాధాకృష్ణయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ నగిరెడ్డి కాశీనరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.